చూడాలి. ఏంటి ఏపీలో మళ్ళీ కుల రాజకీయాలు హీటెక్కిస్తున్నాయా?
మీరు మళ్ళీ అంటున్నారు అంటే కులాల కుటిల కుడ్యాలలో మతాల మాయదుర్గాలలో బందీగా ఉన్నవాడా బలహీన మానవుడా అని మా మిత్రుడు బాబురావుని ఎంపీగా చేశాడు. ఈ అతను కాలేజీ రోజుల్లో వాళ్ళ మెడికల్ కాలేజ్ మ్యాగజైన్లో కవిత రాశాడు. కులాల కుటిల కుడ్యాలలో మతాల మాయదుర్గాల్లో బందీగా ఉన్నారు మనుషులు.
ఎవరు మీడియం బాబురావు గారు? ఏ బాబురావు గారు?
మీడియం బాబురావు, మీడియం బాబురావు అంటే ఎస్ఎఫ్ఐలో ఆయన అధ్యక్షుడు, నేను నేను అధ్యక్షుడు, ఆయన సెక్రటరీ.
మీడియం బాబురావు గారు. అవును
చాలా ఇది వచ్చిన వ్యక్తి. తర్వాత నేను దాన్ని పాటగా మార్చి ఆయన గేయంగా రాస్తే ఇంతగా ఆ వాక్యం నాకు చాలా ఇష్టం. కులాల కుటిల కుడ్యాలలో మతాల మాయ దుర్గాలలో బందీగా ఉన్నవాడా బలహీన మానవుడా అన్నట్టుగా ఈ బలహీనతలను ఆస్కారం చేసుకోవడానికి చేసే చర్చలు తప్ప ఈ కులాల ఏ కులమని నన్ను నివరములు అడిగితే ఏమని చెప్పుదు లోకులకు లోకులకు పలుగాకులకు అన్నవాడు వీరబ్రహ్మం. కాబట్టి ఈ కులాల గొడవ ఏంటో, ఉరివి వారికి నెల్ల నొక్క కంచము పెట్టి పొత్తు గుడిపి కులము పొలియజేసి తలను చేయి పెట్టి తగనమ్మ చెప్పరో విశ్వదాభిరామ వినురవేమ. ఎప్పటి మాటలు ఇవన్నీ. మరి ఏబి వెంకటేశ్వరరావు గారికి ఇప్పుడు హఠాత్తుగా మొత్తం సర్వీస్ అంతా అయిపోయిన తర్వాత కులాల పేర్లు వాడు అని కూడా అంటున్నాడు ఆయన మాజీ ముఖ్యమంత్రిని.
అవును.
చాలా సూటిగా మొదటిసారి ఏమన్నా పొరపాటు ఏమంటే అంటే అనొచ్చు, నాకేం అభ్యంతరం లేదు, జగన్ వాడు కాదు ఇంకేదన్నా అనుకోండి, ఆయన వైసీపీ వాళ్ళు వాళ్ళు చేసుకునేదేదో చేసుకుంటారు. కానీ నాకు అన్యాయం జరిగిందని ఒక అధికారిగా చెప్పడం వేరు, ఇంకోటి చెప్పడం వేరు. రాజకీయాలను కులపరంగా విభజించే ఒక ప్రయత్నం అప్పుడు జరిగి ఉంటే ఇప్పుడు కూడా అదే జరుగుతుందని చెప్తాను. ఒకటైతే నిజం, ఇందాక మనం చర్చించిన దాంట్లో మొదట జనసేన, రెండు మన కొలికపూడి, ఈ వీటన్నిటిలో చాప కింద నీరులాగా ఈ నీడలాగా ఇది ఉంది, కనిపించని నీడలాగా కులం నీడ చాలా దట్టంగా విస్తరిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకు కులం కులం అని అంటున్నారు తెలీదు. నేను మొన్న బుక్ ఎగ్జిబిషన్కు విజయవాడకు పోయినప్పుడు కూడా నాకంటే ముందు వీరి కార్యక్రమమే జరుగుతుంది. ఆ సభలో కూడా, ఆ సభకు ముందు ఆయన ఇంకేదో కుల సంఘం సభలోనే కూడా పాల్గొని వచ్చారు. అక్కడ కూడా ఈ మాట్లాడారు, ఈ మీడియాలో వచ్చాయి. ఈ మధ్య తరచూ ఆయన పేరుతో ఇవన్నీ వస్తున్నాయి. నేను వ్యక్తిగతంగా ఆయన విమర్శించట్లేదు, కానీ అవసరం లేదు. కానీ ఈ కులం కోణంలో దీన్ని తీసుకొని రావడం, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పోలీస్ అధికారులందరినీ వాళ్ళనే నియమించారని ఆయన ఒక జాబితా ఇచ్చాడు. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు మీరు అందరూ రెడ్లనే నియమించారని వాళ్ళు ఒక జాబితా ఇచ్చేవాళ్ళు. రాజకీయాల కోసం కులాన్ని పైకి తేవటము మాత్రం చాలా పొరపాటు. ఇప్పుడు చంద్రబాబు వచ్చినా మన కులానికి ఏం మేలు జరగట్లేదు అనే ఒక వాదన కూడా చాలా బలంగా బయలుదేరింది. నిజంగా చెప్పాలంటే చంద్రబాబుకు ఈ కులాభిమానం అనేది అనుకూలంగా మారుతుందా లేకపోతే అదే ఒక సవాల్గా తయారవుతుందా అని కూడా ఒక సమస్యగా ఉంది.
మీకు పవన్ కళ్యాణ్ గారికి అదే సమస్య.
పవన్ కళ్యాణ్ కూడా అదే సమస్య. దీని అందరినీ ఎప్పుడైతే మనం కులాన్ని ఒక ఆయుధంగా, అస్త్రంగా, వ్యూహంగా మార్చుకుంటామో అది బెడిసి కొడుతుంది. ఎవరు కులాల వారీగా పనిచేయలేరు. ప్రజాస్వామ్యంలో కుల మతాలకు అతీతంగా విశాలంగా రాజ్యాంగబద్ధంగా పనిచేయాలి తప్ప అనుకున్నా కానీ ఏమి ఇప్పుడు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి? చివరి రోజు నియమించగలిగి నియమించకుండా వెళ్ళిపోగలిగాడా?
అవును
ఏబి వెంకటేశ్వరరావుని చా ఇప్పుడు ఆయన అన్నారు కదా, ఆయన ఉదయం ప్రమాణ స్వీకారం వాడు, ఆయన అనలేదు, ఆయన వాడు వాడు ఉదయం ప్రమాణ స్వీకారం చేస్తే సాయంత్రం నా మీద చర్య తీసుకున్నారు అని అన్నారు. కానీ మీరు మధ్యాహ్నం పదవి విరమణ చేశారు కదా, మధ్యాహ్నం పదవి విరమణ చేస్తే దానికంటే రెండు గంటల ముందు పదవిలో మళ్ళీ తీసుకున్నారు మీరు. అంటే రాజ్యాంగం ఒకటి ఉంటుందండి, ఎవరికి ఏ కులం మీద ఎంత ఉన్నా అది ఒక పరిధి మించి వాళ్ళు చేయగలిగింది వీళ్ళు చేయగలిగింది లేదు. కానీ ఎవరో ఏదో చేశారని మనం కూడా మళ్ళీ కులం గురించి మాట్లాడడం మొదలు పెడితే ఇంకా రెండు ఒకటే కదా, పెద్ద తేడా ఏముంది?
సార్,
మీరు ఒక వేలు చూపిస్తే మిమ్మల్ని నాలుగు వేలు చూపిస్తాయన్నట్టుగా ఇప్పుడు రోగం అదే పరిస్థితి.
ఓకే
కాబట్టి నేను చెప్తుంది, ఒకవేళ గతంలో చేస్తుంటే వాళ్లకు, ఇప్పుడు చేస్తుంటే వీళ్లకు కూడా కులాల కోణంలో చూడకండి సార్, రాజకీయాల కోణంలో చూడండి. కులాల కుడ్ కుటిల కుడ్యాల నుంచి బలహీన మానవాన్ని విముక్తిని చేయండి అని మాత్రం నేను కోరుకుంటా. యా
ఓకే. ఏ ఏబి వెంకటేశ్వరరావు గారు ఈ రకంగా అంటే హరిరామ జోగయ్య గారు మళ్ళీ రంగప్రవేశం చేశారు. కాపుల రిజర్వేషన్ అంశాన్ని మరోసారి గుర్తు చేస్తూ సీఎం, డిప్యూటీ సీఎంలకు మరొకసారి లేఖాస్త్రాన్ని సంధించారు. కాపులకు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలన్నది ఆయన డిమాండ్.
సార్, పాండవులు వాళ్ళు వనవాస అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు తమ అస్త్రాలన్నీ తీసి అక్కడ జమ్మి చెట్టు కింద అక్కడ పెట్టి వాళ్ళు వెళ్ళారు. మళ్ళీ వచ్చి దాన్ని యుద్ధం అప్పుడు మీరు చూస్తారు కదా నర్తనశాల సినిమాలో వచ్చాడు వాడు ఫల్గుండు అని, అప్పుడు అర్జునుడు అని తెలుస్తుంది అది పట్టుకుంటే.
అవును.
కాబట్టి రాజకీయ నాయకులు అనండి, కులాల పెద్దలు అనండి, ఈ రిజర్వేషన్ అస్త్రాన్ని కానీ లేదా పదవుల పంపకాన్ని కానీ బాణాల్లాగా అస్త్రాల్లాగా అవకాశవాదంతో ఉపయోగించడం చాలా దారుణం అండి. రిజ కాపుల రిజర్వేషన్ కోసం ఆయన గట్టిగా పనిచేస్తారు. ఆయన పెద్ద ఆయన, ఒక ఆయన ఆ ఊరాయన ముద్రగడవారు ఈ పద్ధతిగా ఈయన వీళ్ళు చేస్తారు, వీళ్ళని అంతా గౌరవించారు, ఓకే.
ముద్ర పద్ధతి.
కానీ దాని మీద అవసరానుగుణంగా ఎప్పటికప్పుడు కిందకి దించి మళ్ళీ పైకి పెడుతుంటే దానివల్ల ఉపయోగం ఏముంది సార్? ఇప్పుడు మీరు గతంలో అటు మారినప్పుడు, పార్టీల్లో చేరినప్పుడు, పార్టీలు మారినప్పుడు ఎన్ని రకాలుగా జరిగింది, ఇప్పుడు ఎందుకు తీస్తున్నారు? మొన్న ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ వీళ్ళతోనే సమావేశమే మొదలుపెట్టాడు.
అవును
ఆ సమావేశాల్లో మీరే ముఖ్యమంత్రి కావాలనే వరకు వీళ్ళు మాట్లాడారు. సో ఇప్పుడు కూడా దీనికి ఏమి వీళ్ళు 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 ఒక విధంగా ప్రతిష్ట తాముగా పోగొట్టుకున్నారు. స్వయంకృతాపరాధంగా వీళ్ళు వీళ్ళు తమ సొంత ప్రతిష్టను వాళ్ళు తామే దెబ్బ తీసుకున్నారు. ఇప్పటికైనా ప్రజాస్వామికంగా వెళ్ళి చెప్పొచ్చు, అందులో ఏమీ సమస్య లేదు. కానీ పదవుల పంపకాలు ఇవన్నీ కులాల వారి ఇప్పుడు ఈ కొత్త చర్చలు ఏమన్నా ప్రతిపాదనలు చేశారు ఆయన ఇందులో కొత్తగా?
ఐదు ఐదు శాతం రిజర్వేషన్ కల్పించడం.
ఐదు శాతం ఓకే, దానికేం అందరూ ఒప్పుకున్నటువంటి విషయమే కదా అది.
అవును.
కాబట్టి దానికోసం చేయండి మీరు. మీ లేఖలు పవన్ కళ్యాణ్ చాలా విలువ ఇచ్చారు అప్పుడు, కానీ మధ్యలో కొన్ని వివాదాస్పదమైన లేఖలు ప్రతిపాదనలు ఇవన్నీ కూడా నడిచాయి. ఇప్పుడు మరి పరిస్థితి ఏంటో ఆయనే చూడాలి. ఆయనేమో పేరు కూడా మార్చుకున్నాడు. ఇద్దరి పద్ధతులు వేరుగానే పరమార్థం మటుకు ఒకటే అన్నట్టుగా కనిపిస్తుంది. నేను అనుకోను జో జో హరిరామ జోగయ్య లేఖలకు గతంలో ఉన్నంత ప్రాధాన్యత కానీ పట్టు కానీ ఉంటుందని నేను అనుకోను. అది నిలబడడంలోనూ వాటిని లేవనెత్తడంలో వచ్చిన లోపం వల్ల.
లైట్ తీసుకుంటారంటారా?
లైట్ లైట్ తీసుకున్నా చెప్పలేరు, ఎందుకంటే కుల రాజకీయాలు పెంచుతున్నారు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ను రాజకీయ నాయకుడిగా చూడాలా, కథానాయకుడిగా చూడాలా, లేకపోతే ఇదిగో ఇలా వీటి మీద ఎక్కువగా స్పందించి కుల నాయకుడు అని ముద్ర వేయించుకోవాలా?
అవును. ఈయన ఇంకొక అంశం కూడా తీసుకొచ్చారు సార్. అన్ని రంగాల్లో వెనకబడి ఉన్న తమను బీసీలుగా గుర్తిస్తూ విద్యా ఉద్యోగాలలో తమ జనాభా నిష్పత్తిలో రిజర్వేషన్ సౌకర్యం కలగజేయాలని బ్రిటిష్ ప్రభుత్వ కాలం నుండి వివిధ ప్రభుత్వాలకు కాపు, బలిజ, తెలగ, ఒంటరి కులస్తులు డిమాండ్ చేస్తున్న సంగతి అందరికీ తెలియంది కాదు. కేంద్ర ప్రభుత్వం అగ్రవర్ణాల ఈడబ్ల్యూఎస్ వారికి పది శాతం రిజర్వేషన్ కలుగు చేస్తూ నూట మూడవ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. విద్యాపరంగా వెనకబడి ఉన్న పరి పరిస్థితిలో ఇతర అగ్రవర్ణాల కాంపిటీషన్లో కాపు కులస్తులు పోటీపడి ఉద్యోగాలు సాధించుకోలేని పరిస్థితి దృష్టిలో పెట్టుకుని కాపు కులస్తులకు విద్యా ఉద్యోగాల్లో పది శాతం ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు శాతం కలుగు చేస్తూ మరో పద్నాలుగో నెంబరు పదిహేనో నెంబరు పట్టాలని శాసనసభలో ఆమోదింపచేయడం, గవర్నర్ ఆమోదం పొందడం, సదరు చట్టాల అమలుకు ఆమోదం తెలుపుతూ సదరు చట్టం అమలుకు ఆమోదం తెలుపుతూ G O number forty five dated eight three two thousand nineteen ద్వారా గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం పద్నాలుగో నెంబర్ చట్ట ప్రకారం పదో పది శాతం ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు శాతం కాపులకు కలుగు చేసే అంశాన్ని అమలులోకి వచ్చినట్లు వచ్చినట్లే అని చెప్పాలి. అయితే తెలుగుదేశం ప్రభుత్వం కాలపరిమితి అయిపోవడం, వైఎస్ఆర్పీటీ సిపి పార్టీ ఏర్పడడం, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఏర్ప ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాపులకు అగ్రవర్ణాలు పది శాతం ఈడబ్ల్యూఎస్ కోటాలో ఐదు శాతం కుల కులస్తులను కేటాయిస్తూ ఆమోదింప ఆమోదింపబడి అమల్లో ఉన్న పద్నాలుగు నెంబర్ చట్టాన్ని అమలు చేయక పక్కన పెట్టి నూట మూడు నెంబర్ రాజ్యాంగ సవరణ ప్రకారం ఈడబ్ల్యూఎస్ వారికి పది శాతం రిజర్వేషన్లు సౌకర్యం కలుగ చేస్తూ G O number sixty five sixty సిక్స్ను ఇస్తూ అమల్లోకి తీసుకోవడం జరిగింది. సో ఈ రకంగా ఏం చెప్తున్నారు. ఇక వేరే దారి లేక రిజర్వేషన్ సమస్యలపై ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆశ్రయిస్తూ కాపు సంక్షేమ సేన W P number twenty eight of twenty twenty three petition వేయడం జరిగింది.
మంచిదే. ఇప్పుడు కోర్టు ముందు ఉంది కాబట్టి కోర్టు చెప్తుంది.
ఉమ్.
ఇప్పుడు వర్గీకరణ విషయంలోనూ కోర్టు చెప్పిన దాన్ని బట్టి నడుస్తుంది.
అవును
రిజర్వేషన్లు అనేవి రాజకీయ పాచికలు కాకూడదు.
అవును.
చంద్రబాబు నాయుడు ఐదు శాతం ఈడబ్ల్యూఎస్లో ఇవ్వడం అన్నది సరైందా కాదా చాలా చర్చ జరిగింది. అంటే ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు కానీ ఉన్నప్పుడు దానికి మీరు కులం అనేది ఎలా తగిలిస్తారని వీళ్ళు అభ్యంతరం పెట్టారు.
ఉమ్.
అలా అని మేము నిజంగా ఇస్తామా అంటే రాజ్యాంగాన్ని సవరించాలని జగన్ చెప్తూ వచ్చారు. పవన్ కళ్యాణ్ ఈ విషయంలో కొంచెం వాస్తవికంగా